హాయ్ అండి, నమస్తే. Welcome back to Shylaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు వీడియోలో boondi laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను చూపించిన కొలతలతో నేను చూపించినట్టుగా చేస్తే మీరు ఎన్ని కిలోల boondi laddu అయినా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలుగుతారు. అలానే ఒకటి నేను తుంపి చూపిస్తాను చూడండి. ఇవి నోట్లో వేసుకుంటే ఇట్టే వెన్నెలా కరిగిపోతాయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీని మీద జల్లెడ పెట్టేసుకొని ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న ఈ శనగపిండిని బాగా జల్లించాలండి. ఇక్కడ మనము శనగపిండి కంపల్సరీగా జల్లించాలి ఫ్రెండ్స్, అప్పుడే మనకు బూందీ సాఫ్ట్గా వస్తుంది. ఇందులో ఒక చిటికెడంత ఉప్పుని వేయండి, పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ తీసేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి. నేను పిండి మొత్తం కూడా కలిపినాక చూపిస్తున్నాను చూడండి. మనకు పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు వాటర్కి నాకు ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ అయితే మిగిలిపోయింది. అంటే మీరు తీసుకున్న పిండిని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ అవ్వచ్చండి. కాబట్టి వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనము పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను బూందీ చేయడానికి ఇలా చిల్లుల గరిటెను తీసుకున్నానండి. ఇన్ కేస్ మీ దగ్గర బూందీ గరిట ఉంటే బూందీ గరిటెతో కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి ఈ బూందీ కోసం. ఇలా ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 గరిటెల వరకు పిండి పోసేసుకొని చక్కగా మనము బూందీలా వేసేసుకోవడమే. ఇక్కడ చూసారు కదండి, నేను ఏమాత్రం బూందీని స్ప్రెడ్ చేయట్లేనండి. ఇలా గరిటెలో పోస్తే దానంతట అదే జారిపోవాలి. ఈ కన్సిస్టెన్సీలో మనం పిండిని కలుపుకోవాలండి. ఇలా బూందీ వేసాక మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసుకొని బూందీని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బూందీని మనము కార బూందీ చేస్తాం కదా, ఆ మాదిరిగా కాకుండా ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఒక బూందీని తీసేసుకొని ఇలా చేతిలోకి నలిపి చూస్తే మీకు కొంచెం సాఫ్ట్గా అనిపించాలి. ఎందుకంటే మనం boondi laddu చేస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఈ లడ్డుకి మనకు బూందీ అనేది కొంచెం సాఫ్ట్గానే ఉండాలి. ఇలా బూందీ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి టర్న్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ ఈ బూందీని ఒక ప్లేట్లోనికి తీసేసుకుందాం. మనం తీసుకున్న బూందీ మొత్తం కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులో ఒక 2 గుప్పెట్ల బూందీ వేసేసుకొని ఈ బూందీని మనం మెత్తని పొడిలా ప్రిపేర్ చేసుకున్నాక మిగతా బూందీలోకి ఈ పొడిని వేసేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని ఈ boondi laddu కోసం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు చక్కెర తీసుకోవాలి. అర కప్పు వరకు వాటర్ తీసుకోండి ఫ్రెండ్స్. ఇన్ కేస్ మీరు స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే 1-2 టేబుల్ స్పూన్ తగ్గించి కూడా వేసుకోవచ్చండి. నేను తీసుకున్న స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని షుగర్ని బాగా కరిగించాలి.
మనకు ఈ షుగర్ సిరప్ పాకం రావడానికి ఒక 6-7 నిమిషాల టైం అయితే పడుతుందండి. ఒక 7 నిమిషాల తర్వాత నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. మనకి ఇలా తీగ పాకంలా రావాలండి, ముదురు తీగ పాకం రావాలి. అలానే ఇక్కడ తీగ అనేది మధ్యలో కట్ అవ్వాలండి. ఈ పాకం అనేది మనకు పర్ఫెక్ట్ అండి. ఇలా పాకం వచ్చాక నెక్స్ట్ ఇందులోకి నేను డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. ఇక్కడ తీసుకున్న డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి, మీరు ఏదన్నా వేసుకోవచ్చు. నేనైతే కొన్ని జీడిపప్పులని, కిస్మిస్లను వేసాను. ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ ఇలాచి పొడిని, పావు టీ స్పూన్ వరకు నేను ఫుడ్ కలర్ని వేస్తున్నానండి. ఇక్కడ వేసిన ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షనలే, మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇదంతా కూడా ఓసారి ఇలా బాగా మిక్స్ చేశాక నెక్స్ట్ మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ బూందీ మొత్తాన్ని కూడా ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలిపేటప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాలు బాగా ఉడికించండి బూందీని. దీని వలన మనకు షుగర్ మొత్తం కూడా బూందీకి చక్కగా పడుతుందండి. నెక్స్ట్ ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. ఈ బూందీలో నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇన్ కేస్ మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చకపోతే నెయ్యిని స్కిప్ చేసి కూడా ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేయండి. ఇలా ఒక 2-3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బూందీని పక్కకు దించేసుకొని కొంచెం చల్లారి వరకు ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇది పూర్తిగా చల్లారిపోతే మనకు laddu చుట్టడానికి రాదండి. మనకు చేతికి తాకే అంత వేడిగా ఉన్నప్పుడు వెంటనే లడ్డూలా చుట్టేసుకోవడమే. మరి మీకు ఈ మిశ్రమం కొంచెం హాట్గా అనిపిస్తే మరలా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద 1-2 నిమిషాలు వేడి చేసేసుకొని లడ్డూలా ప్రిపేర్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు చేయి బాగా కాలుతుంది అనుకుంటే చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకుంటూ లడ్డూలా చుట్టేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ లడ్డూలు బాగా ఆరాక ఏదైనా ఎయిర్టైట్గా ఉండే డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనం 10 to 15 days వరకు సర్వ్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.